హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ప్రసన్న. Welcome అండి, welcome back to our channel Prasanna Junnu vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ముందుగా అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అండి. బతుకమ్మ స్టార్ట్ అయిపోయింది కదా, అందరికీ ముందుగా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటి అంటే ఒక డే, ర్యాండమ్ డే అనమాట ఇది. ఆ రోజు మార్నింగ్ జున్ను కోసం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అని చెప్పేసి నేను ఇక్కడ ప్యాన్ కేక్స్ చేస్తున్నానండి. దీనికోసం ఒక బనానా తీసుకున్నాను. ఒక బనానా అలాగే ఒక ఎగ్ హోల్ వైట్ అండ్ లోపల ఎల్లో మొత్తం ఎగ్ తీసుకొని ఫస్ట్ దాన్ని మిక్సీ చేసుకున్నానండి. తర్వాత దాంట్లో ఒక 2 స్పూన్స్ ఓట్స్ వేసుకుంటున్నాను. నేను ఇక్కడ నార్మల్గా ఓట్స్ వేసుకున్నానండి, క్వాకర్ ఓట్స్. మీరు ఏవైనా ఓట్స్ యూస్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఒక 2 స్పూన్లు ఉప్మా రవ్వ యూస్ చేస్తున్నాను. మనం దీంట్లో ఓట్స్ బదులు రాగి పిండి, గోధుమ పిండి ఇలా ఏదైనా యూస్ చేసుకొని చేసుకోవచ్చండి. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్కలా డిఫరెంట్గా చేస్తూ ఉంటానన్నమాట. అలా అవన్నీ మొత్తం కలిపేసి ఏమైనా కొంచెం గట్టిగా అనిపిస్తే వాటర్ కానీ పాలు కానీ వేసుకొని మనకి దోశ టైప్ కన్సిస్టెన్సీ రావాలండి. అలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మెత్తగా ప్యాన్ పెట్టుకొని నేను ఇక్కడ జున్ను కోసం గీ వేసి చేస్తానండి, ఆయిల్ వేయను. సో ముందుగా మీకు కావాలనుకుంటే మీరు ఆయిల్ వేసుకోండి. అలా గీ వేసుకున్న తర్వాత మనం చిన్న చిన్నగా ప్యాన్ కేక్స్ లాగా వేసుకోవడమే. ఎంత టేస్టీగా ఉంటాయంటే, మీకు ఇంకా స్వీట్నెస్ ఒకవేళ బనానా స్వీట్నెస్ తక్కువ ఉంది, బాగా పండిన బనానా తీసుకోండి, అప్పుడు మనకి స్వీట్నెస్ అనేది ఎక్కువ ఉంటుంది. స్వీట్నెస్ ఒకవేళ సరిపోలేదు అనుకుంటే హనీ వేసుకోవచ్చు లాస్ట్లో. అండ్ హనీ కాకపోతే డేట్స్ అయినా వేసుకోవచ్చు. మనకి పండినవి డేట్స్ ఉంటాయి కదా, అవైనా వేసుకోవచ్చు, లేదా బెల్లమైనా వేసుకోవచ్చు, షుగర్ కూడా వేసుకోవచ్చు. కానీ చిన్నపిల్లలకి అంత ఎర్లీ మార్నింగ్ షుగర్ ఇవ్వడం మంచిది కాదు కాబట్టి షుగర్ ప్లేస్లో మనం బెల్లమైనా హనీ అయినా లేదా డేట్స్ అయినా ఏదైనా యూస్ చేసి మనము స్వీట్నెస్ అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. సో నేను ఇక్కడ కొద్దిగా హనీ వేసుకున్నాను, అది మిస్ అయినట్టుంది క్లిప్పింగ్. నెయ్యి వేసి కాలిస్తే ఏంటంటే మనకి ఆ స్మెల్, ఆరోమా, టేస్ట్ అసలు అద్దరిపోతుంది. చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా తినచ్చు. మేము జున్నుతో పాటు మేము కూడా తింటాం. ఇవి చాలా బాగుంటాయి టేస్ట్. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగానే కాకుండా ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా పెట్టచ్చు పిల్లలకి. నేను ఇలా ఒకటేసారి ఒకేలా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసి ప్యాన్ కేక్స్ జున్నుకి ఇస్తూ ఉంటాను అనమాట. జున్నుకి కూడా చాలా ఇష్టం ఇవి. ఒకసారి ట్రై చేయండి, మీ పిల్లలకి తినిపించండి, చాలా బాగుంటాయి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఈజీగా తినేయచ్చు, అంత బాగుంటాయి. ప్రాసెస్ కూడా చాలా చాలా ఈజీగా అయిపోతుంది. మనకి ఏం నానబెట్టాలి అవన్నీ ఏం అవసరం లేదనమాట. డైరెక్ట్ ఇన్స్టెంట్గా వేసుకోవచ్చు అంతే. మనకి హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాలిస్తే మనకు అది ఈవెన్గా లోపల వరకు కుక్ అవుతుందన్నమాట. సో మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాల్చుకోండి. అండ్ టేస్ట్ మాత్రం ఇంకా చెప్పనవసరం లేదు. జున్ను అయితే చాలా ఇష్టంగా తింటాడు. ఇక్కడ నేను వీడియో తీస్తున్నానని చెప్పి వద్దని చెప్పి వీడియోని ఆపేయమంటున్నాడు. సో అందుకే అది షేక్ అవుతూ వచ్చింది వీడియో.
అండ్ అలాగే నేను ఇది షార్ట్ అప్లోడ్ చేద్దామని తీసిన వీడియో అనమాట, ఆ జున్నుకి తినిపించేది. సో ఇంకా జున్ను మంచిగా బ్రేక్ఫాస్ట్ చేసేసాడు. మీన్వైల్ ఇంకా మేము జున్నుకి అది పెట్టేసిన తర్వాత రాగి జావ చేసుకుంటున్నాం అనమాట. ఎందుకో తెలీదు, ఈ మధ్య కొంచెం ఒక 1 వీక్ నుంచి రాగి జావ లేదంటే ఓవర్ నైట్ ఓట్స్, ఇవి రెండే మా బ్రేక్ఫాస్ట్ అవుతున్నాయి. అండ్ జున్నుకి ఇంకా నెక్స్ట్ ఇడ్లీ అయినా లేకపోతే ఇలా ప్యాన్ కేక్స్ అయినా ఏదో ఒకటి చేసి జున్ను వరకు పెట్టేస్తున్నాము. మేమైతే ఇలా రాగి జావ కానీ లేదా ఓవర్ నైట్ ఓట్స్ కానీ ఏదో ఒకటి ఆల్టర్నేట్ డేస్ అలా తీసుకుంటూ ఉంటున్నాము. ఎందుకో అలా తినాలనిపిస్తుంది ఈ మధ్య, ఇంకా అలాగే తింటున్నాం అనమాట. ఇంకా రాగి జావా తాగేసి నేను ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి మేము అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం అనమాట, నేను జున్ను. ఎందుకంటే అత్తయ్య ఆ రోజు ఇంకా అప్పాలు అవి చేద్దాం పండక్కి అని చెప్పేసి ముందే చేద్దామని చెప్పి కాల్ చేసింది రమ్మని. ఎందుకంటే ఇంకా ఫెస్టివల్ దగ్గరకు వస్తుంటే మేము ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం కదా, సో ఇప్పుడే చేద్దామని చెప్తే ఇంకా నేను జున్ను ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ చేసామన్నమాట అప్పాలు. అవి వీడియో తీశాను, చూస్తూ ఉండండి. అండ్ ఇంకొక రీజన్, అత్తయ్యకి ఇలా ఫెస్టివల్స్ ఏవైనా ఉన్నప్పుడు తెలిసిన వాళ్ళు ఆర్డర్ ఇస్తారనమాట మనకి ఎలాంటి అప్పాలైనా కానీ. సో అలా ఒక 2-3 ఆర్డర్లు కూడా వచ్చాయి. ఇంకా దాంతోపాటు ఇంకా మనం ఇంట్లోకి కూడా చేసుకుందామని చెప్తే ఇంకా అలాగే ఆర్డర్స్కి అలాగే ఇంట్లోకి కూడా చేసుకున్నాం అనమాట. సో ఇక్కడ దగ్గరగా ఉన్న వాళ్ళు చాలామంది ఆర్డర్స్ ఇస్తారనమాట. అప్పటికప్పుడే ఫ్రెష్గా చేసి తీసుకొని వెళ్తారు చేసినవి ఇంటి దగ్గరనే. సో ఇంకా రాగి జావ విషయానికి వస్తే ఇంకా వాటర్ బాయిల్ అయిన తర్వాత ఒక 2 స్పూన్స్ కానీ 3 స్పూన్స్ కానీ వాటర్లో కలిపేసుకొని అందులో బాయిల్ అయిన వాటర్లో వేసుకొని మనం కలుపుతూ ఉండాలి. ఒక పొంగు అలా వచ్చేంత వరకు మరిగించి తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అవి చల్లారిన తర్వాత ఇంకా మనం మజ్జిగ అందులో వేసుకుంటే రాగి జావ రెడీ అవుతుంది. ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళు ఆనియన్స్ అవన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. అంతే, ఇంకా క్లిప్పింగ్ ఏం తీయలేదు నేను. ఆ తర్వాత నేను జున్ను ఇంకా రెడీ అయిపోయి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఇంకా జున్ను చెప్పులు వేసుకుంటున్నాడు. మాకు ఇక్కడ నుంచి ఇంకా వాకబుల్ డిస్టెన్స్ అనమాట, మేమిద్దరం నడుచుకుంటూ వెళ్ళిపోయాము. అండ్ ఏ పండక్కి ఎవ్రీ ఇయర్ అయినా మేము పండగ కంటే ముందే చేస్తారండి అత్తయ్య. ఆ తర్వాత మేము పండగ దగ్గరికి వచ్చినప్పుడు ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాము. అక్కడ ఒక పండగ అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ వస్తామన్నమాట. ఇంకా ఎవరెవరు అప్పాలు స్టార్ట్ చేశారా చేసుకోవడం? దసరా పండగకి మెయిన్ కదా, ఇంకా అందరూ రకరకాలుగా పిండి వంటకాలు చేసుకుంటూ ఉంటారు. సో మీరు ఇంకా స్టార్ట్ చేశారా లేదా అనేది కామెంట్ చేయండి. అండ్ ఏమేం చేసుకున్నారని కూడా కామెంట్ చేయండి. మేము ఏమేం చేసామనేది కూడా నేను ఈ వ్లాగ్లో అండ్ కమింగ్ వ్లాగ్లో కూడా షేర్ చేస్తాను.
అండ్ నేను వెళ్ళేసరికి అత్తయ్య చక్రాలు చేసేసిందండి. మురుకులు అంటారు అనుకుంటా. సో మురుకులు చేసేసారనమాట చక్రాలు. ఆ తర్వాత బూందీ మిఠాయి చేద్దామని చెప్పి స్టార్ట్ చేశారనమాట. బూందీ మిఠాయి కోసం శనగపిండి అలాగే బియ్యపిండి, వరిపిండి కావాలండి. ఈ బూందీ మిఠాయి ఎవరెవరికి తెలుసో కామెంట్ చేసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి మీకు ఎవరికైనా తెలియకపోతే. మనకి ఇది కొలత ఎలా అంటే మనం జనరల్గా బూందీ చేస్తాం కదా అలాగే అనమాట. 2 డబ్బాల శనగపిండికి ఒక డబ్బా వరిపిండి అనమాట. అలా తీసుకొని ఫస్ట్ దాన్ని మొత్తం వరిపిండిని శనగపిండిని బాగా కలుపుకోవాలండి. అది మొత్తం కలిసేటట్టు కలుపుకొని తర్వాత కొద్ది కొద్దిగా మనం బూందీకి ఎలాగైతే కలుపుతామో అలా కలుపుకోవాలి. సాల్ట్ కొద్దిగానే వేసుకోవాలి, ఎక్కువ సాల్ట్ వేస్తే, ఎందుకంటే మనం ఇది స్వీట్ కదా చేసేది, సో ఎక్కువ సాల్ట్ వేసుకోకూడదు. ఇంకా సాల్ట్ వేసుకొని మనకి బూందీ కన్సిస్టెన్సీలో ఆ బ్యాటర్ అనేది వాటర్ వేస్తూ కలుపుకుంటూ ఉండాలి. మీన్వైల్ ఇంకా మనం ఇది కలుపుకుంటూ చేస్తుంటేనే ఒక సైడ్ పాకానికి బెల్లం కూడా పెట్టుకుంటే మనకి టైం సేవ్ అవుతుంది అండ్ తొందరగా కూడా అయిపోతాయి అన్నమాట. సో బెల్లం కూడా పాకానికి పెట్టుకోవాలి. ఇక్కడ మేము వేరే స్టవ్ మీద ఇంకా బెల్లం కూడా పెట్టేసాము. కొద్దిగా వాటర్ వేసుకొని, వాటర్ వేసి బెల్లం కరిగేంతసేపు ఉంచుకొని తర్వాత వడపోసుకోవాలి. ఎందుకంటే బెల్లంలో మనకి చెత్త అవంతా ఉంటుంది కాబట్టి వడపోసుకొని తర్వాత మనం పాకానికి పెట్టుకోవాలి. ఈలోపు వేరే దగ్గర ఇంకా కళాయి పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం పిండి అనేది బూందీ సేమ్ బూందీ ఎలా అయితే చేస్తామో అలా ఆ కన్సిస్టెన్సీలో పిండి అనేది కలుపుకోవాలండి. వాటర్ వేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోండి. తర్వాత మనకి బూందీ వేసేది గరిట సపరేట్గా ఉంటుంది కదా, సో దాంట్లో వేసి మనం ఇంకా బూందీలాగా చేసుకోవడమే. అండ్ మనం జనరల్గా ఉప్పు కారం వేసుకొని తినే బూందీ అయితేనేమో ఎక్కువ ఎర్రగా కాల్చుకోవాలి. ఇది అంత ఎర్రగా కాల్చిన అవసరం లేదు, మనకి కొంచెం తెల్లగా వస్తేనే సరిపోతుంది. ఇక్కడ ఇంకా బూందీ చేస్తున్నారు అత్తయ్య. సో మనకు ఆ కలర్ వస్తే సరిపోతుంది, బాగా ఎర్రగా అవసరం లేదనమాట. అలా మనం కలుపుకున్న ప్రిపేర్ చేసుకున్న పిండి మొత్తం బూందీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే తెలుసు కదా, పక్కన చిన్న గంట సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, మీరు ఈజీగా చూసేయచ్చు. అండ్ అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ప్లీజ్ లైక్ చేయండి. మీన్వైల్ ఇంకా జున్ను పక్కన ఆడుకుంటూనే ఉన్నాడు. ఇంకా అంటే పొయ్యి దగ్గరికి ఏమి రాడు, తనకు కూడా తెలుసు అంటే కాలుతుంది అట్లా ఆయిల్ ఉంది హీట్ ఉంది బాగా అంటే వింటాడు, దగ్గరికి ఏం రాడు. సో సైడ్కి అలా ఆడుకుంటూ ఉన్నాడు అనమాట జున్ను పక్కకి.
జనరల్గా అయితే మార్నింగ్ స్నానం చేపించిన వెంటనే, బ్రేక్ఫాస్ట్ పెట్టేసి స్నానం చేపించిన వెంటనే నిద్రపోతాడు. కానీ ఆ రోజు అసలు పడుకోలేదు. ఆఫ్టర్నూన్ పడుకున్నాడు అనుకుంటా. మేము ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఆఫ్టర్నూన్ పడుకున్నాడు, పడుకోబెడితే ఇంకా పడుకోలేదు. తర్వాత మనకి బెల్లం మొత్తం కరిగినాక ఒకసారి వడపోయండి. నేను ఇది వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది అనుకుంటా వడపోసేది. తర్వాత మనం ఇంకా డైరెక్ట్ పాకానికి పెట్టేసుకోవచ్చు. పాకం కూడా మనకి ఉండపాకం అనేది రావాలి. ఇలా ఇగో మేము చేసుకున్న బూందీ మొత్తం చేయడం అయిపోయింది. ఇంకా దాన్ని పక్కన పెట్టేసుకొని మనకి పాకం ఒకటి చెక్ చేసుకోవడమే. ఈ మిఠాయికి ఈ బూందీ ప్లేస్లో జనరల్గా నేను ఆంధ్రాలో చూసాను, మా రిలేటివ్స్లో చక్రాలు అంటే మురుకులు లావుగా చేసి మురుకులు వేస్తారనమాట. దాంట్లో ఏమి వాము అలాంటివి ఏం వేయకుండా మురుకులు వేసి అలా చేస్తారు. నేను అలా చూశాను. మీరు ఎలా చేసుకుంటారనేది కామెంట్ చేయండి. ఇలా మనకి బెల్లం పాకం మధ్య మధ్యలో పొంగుతూ ఉంటుంది, తిప్పుకుంటూ ఉండాలి మనం గరిటె పెట్టుకొని. అండ్ పాకం వచ్చేంత వరకు సిమ్లో పెట్టి మనం పాకం వచ్చేంత వరకు చూసుకోవాలన్నమాట. ఇలా పిండి వంటకాలు బాగా చేస్తారనమాట అత్తయ్య. చాలామంది ఇక్కడ ఆర్డర్స్ కూడా చేపించుకొని వెళ్తారు. ఇక్కడ తెలిసిన వాళ్ళు ఆర్డర్ ఇచ్చి చేపించుకొని తీసుకొని వెళ్తారనమాట. సో ఒకసారి మేము ఇలా వాటర్ కొన్ని కొన్ని వాటర్ తీసుకొని వాటర్లో వేస్తే మనకి ఉండలాగా ఫామ్ అవ్వాలన్నమాట. అప్పుడు మనకి పాకం అనేది కరెక్ట్గా వచ్చినట్టు. మేము ఇక్కడ చెక్ చేసాము, మాకు రాలేదు ఇంకా. సరే అని చెప్పి ఇంకా అలాగే ఉంచేసాము పొయ్యి మీద. ఇంకొక వైపు ఇంకా చకినాలు కూడా చేస్తున్నారనమాట. నాకైతే అస్సలు ఎంత ట్రై చేసినా నాకు చకినాలు చుట్టడం అయితే రాలేదు. సో ఇంకా చకినాలు చేస్తున్నారు. దసరా పండగకి ఏవి చేసుకున్నా చేసుకోకపోయినా ఈ చకినాలు అయితే మెయిన్ కదా, దాదాపు ప్రతి ఒక్కళ్ళు చేస్తారు ఇది దసరా పండగకి. సో మీరు ఇంకా చేశారా లేదా అనేది కామెంట్ చేయండి. ఇవి మనం అచ్చం బియ్యపిండితోనే చేస్తామన్నమాట, నువ్వులు అవి వేసుకొని. ఇంకా అవి అయిపోయిన తర్వాత ఆయిల్లో మనం డీప్ ఫ్రై చేసేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుంది ఇది. ఒక్కళ్ళు అంటే మనకు ఆ చకినాలు చేయడం చుట్టడం వస్తే మాత్రం ఒక్కళ్ళే ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ వంటకం మాత్రం చాలా సింపుల్గా అయిపోతుంది. ఇది మా అత్తయ్యకి కూడా రాదంట చుట్టడము. సో మా రిలేటివ్ అక్క వచ్చి చేస్తుంది అనమాట. తనైతే స్పీడ్ స్పీడ్గా అలా అంటే వచ్చిన వాళ్ళకి ఈజీ అయిపోతుంది కదా, తను అలా చుడుతూనే ఉంది ఇంకా మొత్తము. నేను ట్రై చేశాను, వస్తున్నాయి కానీ అంత సన్నగా రావట్లేదు, చాలా లావుగా వస్తున్నాయి. అంటే చేస్తూ చేస్తే వస్తుందేమో కావచ్చు మేబీ. చాలా లావుగా వచ్చాయి నేను చేసినవి, ఇంకా తీసేసాను అవి. ఇవి ఏంటంటే మనకి అంతా చుట్టడం అయిపోయిన తర్వాత మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఇంకా మీన్వైల్ ఒక సైడ్ పాకం కూడా ఉడుకుతూ ఉంది.
ఈ స్వీట్ కూడా చాలా తొందరగానే అయిపోతుంది. మాకేంటి అంటే ఫ్లేమ్, అది స్టవ్ ఫ్లేమ్ అనేది చాలా చిన్నగా వస్తుంది, దానివల్ల పాకం లేట్ అయింది. ఇంకా బయట పెద్ద స్టవ్ మీద పెడదామంటే ఆల్రెడీ అక్కడ చకినాలకి ఆయిల్ ఉందని చెప్పేసి ఇంకా తీయలేదు. దానివల్ల ఫ్లేమ్ అనేది స్లో రావడం వల్ల చాలా లేట్ అయింది. కానీ పాకం త్వరగా అయిపోతే మనకి ఎంత తొందరగా అయిపోతుంది స్వీట్ చేయడం కూడా. ఇలా పెద్దగా వెడల్పుగా ఉన్నవి ఏమైనా తీసుకొని దానిపైన మొత్తం నెయ్యి రాయండి. మనకి అప్పుడు తర్వాత స్వీట్ వేసినప్పుడు ఏంటంటే మనకి ఈజీగా వస్తుందన్నమాట. సో ఇంకా పాకం వచ్చిన తర్వాత మనం పాకం మొత్తం ఈ బూందీలో వేసుకొని కలుపుకోవాలి. పాకం వచ్చిన తర్వాత ఎక్కువసేపు వెయిట్ చేయొద్దండి, స్టవ్ ఆఫ్ చేసి ఎక్కువసేపు వెయిట్ చేయొద్దు. అలా వేడివేడిగా ఉన్నప్పుడే మనం పాకం అందులో వేసేయాలి, లేకపోతే అది ముదిరిపోయి మనకి ఇంకా గట్టిగా అవుతుందన్నమాట. వెంటనే స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే పాకం ఆ బూందీలో వేసుకొని ఇలా ఒక ప్లేట్ తీసుకొని మొత్తం ఈవెన్గా కలుపుకుంటూ ఉండండి. అప్పుడే మనకి స్వీట్ అనేది అన్నిటికీ పడుతుందన్నమాట. అలా మొత్తం కలుపుకున్న తర్వాత మనం ముందుగానే ఒకదానికి ఆ నెయ్యి రాసి పెట్టుకుంటాం కదా, దాని మీద మొత్తం స్ప్రెడ్ చేయండి పలుచగా. సో నెయ్యి రాస్తే ఏంటంటే మనకి ఈజీగా అది వస్తుంది, తీయడానికి ఈజీగా ఉంటుంది. మీకు కావాలనుకుంటే అది మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత అది ఆరాలి, మంచిగా ఫ్యాన్ కింద పెట్టి ఆరబెట్టండి. నైట్ మొత్తం పెట్టినా ఏం కాదు. తెల్లారి మీకు ఒకవేళ మీకు లడ్డూల్లాగా కావాలి అనుకుంటే గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూల్లాగా చుట్టుకోండి. లేదు లడ్డూలు అవసరం లేదు అనుకుంటే మనకి పల్లి చెక్కల్లాగా డైరెక్ట్గా వస్తాయి. అప్పుడు పల్లి చెక్కల్లాగా తీసుకొని అయినా తినచ్చు. మీకు ఎలా వీలుంటే అలా చేసుకోండి. ఇలా మాకు ఈ రెండింటికి వచ్చిందనమాట మేము చేసిన క్వాంటిటీ అనేది. అంతా మొత్తం వేసిన తర్వాత ఇలా ఒక గిన్నెతో మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. అప్పుడు మనకి ఈక్వల్గా ఉంటుంది అండ్ మనకి చూడ్డానికి కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. సో అంతే, ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ బూందీ మిఠాయి అయితే రెడీ అయిపోతుందండి. మీకు ఎవరికైనా ఇలాంటి స్వీట్స్ ఇష్టం ఉంటే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. అలా వేడి వేడిగా ఉన్నప్పుడు తింటే మాత్రం టేస్ట్ నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అంతే, చాలా బాగుంటుంది. ఇలా నేను కొన్ని లడ్డూలాగా చేయడానికి ట్రై చేశాను, వచ్చాయి. కాకపోతే అవి మనకి ఏంటంటే చేతిలో గుచ్చుకుంటాయి బాగా. సో కొన్నిటి వరకు లడ్డూలు చేశాను, ఇంకా అది కరెక్ట్గా ఆరిపోలేదు. సరే వస్తాయా రావా అని చెప్పి ట్రై చేశాను అనమాట. వచ్చాయి కొన్ని. ఇంకా ఒక నాలుగైదు అలా లడ్డూలు చేసి పక్కన పెట్టేశాను. ఇది జస్ట్ మీకు చూపించడం కోసం మాత్రమే చేశానండి. మేము లడ్డూలు ఏం చేయలేదు, అలా చెక్కల్లాగానే తీసేసుకొని తినేస్తున్నాము. అది మీకు చూపించడం కోసం లడ్డూలాగా చేశాను అంతే. సో ఎంతో టేస్టీగా ఉండే బూందీ మిఠాయి రెడీ అయిపోతుంది.
ఓరి.
లైట్ అయ్యి, లైట్ అయ్యి, నవ్వుతాండు వీడు. లైట్ అయ్యి. హురి. అవు మళ్ళీ అంటుంది సౌండ్. స్మైల్ చెయ్యి. సిగ్గుపడు, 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 సిగ్గుపడు. బజ్జో. ఎక్కిళ్ళు వస్తాయి. No, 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 no. చాలు, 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 చాలు. ఇంకా అవి అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి జున్నుని పడుకోబెడదామని ట్రై చేస్తే ఇంకా అలా నవ్వుతూనే ఉన్నాడు. ఇంకా ఇవి మేము చేసుకున్న పిండి వంటకాలు అయితే చకినాలు అండ్ అలాగే బూందీ మిఠాయి. చక్రాలు ఆల్రెడీ చేసేసింది అని చెప్పాను కదా అత్తయ్య, చక్రాలు చేసింది. ఆ నెక్స్ట్ డే ఇంకా మేము చెక్క గారెలు చేసుకున్నాం అనమాట. ఇంకా జున్ను తింటున్నాడు, నిద్రపోయి లేచిన తర్వాత కొన్ని అలా ప్లేట్లో పెట్టిస్తే తింటున్నాడు అనమాట. ఇంకా చక్రాలు ఉన్న తర్వాత టీలో వేసుకోకుండా ఎవరైనా ఉంటారా? నేనైతే ఖచ్చితంగా టీలో వేసుకొని తింటాను. ఇలాంటి అలవాటు ఎంతమందికి ఉంది అని చెప్పి కామెంట్ చేయండి. చాలా బాగుంటాయి. Thank you for watching. Bye bye.